Hello, hi, greetings from my side. So today let us go into Shyam's Lexis. So are you all ready for the session? The first one for today is laundering. Okay, ఈ వర్డ్ మనకి తెలుసు, మనీ లాండరింగ్. ఓకే, అక్రమ రవాణా. They say parts of speech is a gerund. ఇది ఒక gerund. Okay, so what is a gerund? A verb I N G form acting as a noun is called a gerund. So తెలుసు కదా, మనీ లాండరింగ్ అంటే it's an illegal act. అంటే గవర్నమెంట్కి తెలియకుండా డబ్బుని ఏం చేస్తారు అంటే దాచేస్తారు. Okay, so this is called money laundering. దాని మీనింగ్ చూడండి, to transfer illegally obtained money. ఎలాంటి మనీ? ఇల్లీగల్గా వచ్చిన మనీని ట్రాన్స్ఫర్ చేస్తారు. ఆర్ ఇన్వెస్ట్మెంట్స్, మనీ అయినా అవ్వచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ అయినా అవ్వచ్చు, through an outside party. So మనం ట్రాన్స్ఫర్ చేయం, ఎవరి చేత అయినా ట్రాన్స్ఫర్ చేపిస్తాం. ఎందుకు అంటే అది ఇల్లీగల్ మనీ, మన అకౌంట్లో కౌంట్ కాదు. టు కన్సీల్, ఎందుకు ఇట్లా చేయాలి అంటే to hide the true source. మనకి మనీ ఇల్లీగల్గా వచ్చింది కాబట్టి మనం ఆ ఇల్లీగల్గా వచ్చిన సోర్స్ని హైడ్ చేయడానికి మనీని ఏం చేయిస్తాం? ట్రాన్స్ఫర్ చేయిస్తాం వేరే వాళ్ళతోటి. That is called money laundering. Synonyms చూడండి, obscuring, hiding, smuggling, diversion. Antonyms transparent, tracing, genuine money. Usage చూడండి, the first one in the newspaper. ఈరోజు మనం వర్డ్స్ ఎక్స్క్లూజివ్గా the Hindi news paper నుంచే కలెక్ట్ చేసాం. Okay, so the first one, E D to look into money laundering angle. E D. Okay, so E D ఏం చెప్తున్నారు? సో మనీ లాండరింగ్ జరిగే ఛాన్స్ ఉంది, సో ఆ యాంగిల్ నుంచి కూడా మీరు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి అని చెప్పారు. The second one in general, rupees one lakh twenty three thousand crore had been laundered through Geneva bank accounts. Gene Geneva bank accounts ద్వారా ఎంత మనీ లాండర్ అయ్యింది చూడండి, rupees one lakh twenty three thousand crores of money laundry జరిగింది, అంటే మనీ లాండరింగ్ జరిగింది. The second one defiant. Okay, defiant అంటే ఏంటి? ఎదురు తిరిగే, ధిక్కరించే అంట. సో దీని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి అడ్జెక్టివ్. చూడండి, ఎవరైనా ఏదైనా చెప్తున్నప్పుడు మనం జనరల్గా ఒబే చేయాలి, కానీ కొంతమంది ఏం చేస్తారు, సెల్ఫ్ నువ్వు చెప్తే నా నేను ఎందుకు వినాలి, so I don't care, I don't mind, నువ్వు చెప్తే నేను ఎందుకు వినాలి నీ మాట అన్నట్టు ఉంటారు. So this is called disobedience or defo defiant. Okay, so showing bold disobedience. So అందరికీ కనిపించేలాగా డిజోబీడియన్స్ చూపించడం. ఈ పాప చూడండి, వాళ్ళ మమ్మీ ఏదైనా చెప్తే అని పెట్టింది, అంటే నువ్వు చెప్తే నేను వినాలా అన్నట్టు పెట్టింది. So this is defiant. ఇక్కడ కూడా చూడండి, ఈ టీచర్ ఏదో చెప్తున్నారు, ఆ అమ్మాయి వింటుందా? వినట్లేదు, నువ్వేమన్నా చెప్పుకో, నాకేం వినిపించదు, నా ఇష్టం అన్నట్టుంది కదా. So this is showing bold disobedience.
సో సినోనిమ్స్ చూడండి, డిజొబీడియంట్, రీకాల్సిట్రెంట్, ఇన్సబార్డినేట్, రెబెలియస్ అనొచ్చు. యాంటోనిమ్స్ చూడండి, cooperative, polite, submissive, obedient, humble, meek, ఇవన్నీ యాంటోనిమ్స్ అవుతాయి. యూసేజ్ చూడండి, the first one from the newspaper, defiant Harvard hit with dollar two point two billion funding freeze. So Trump ఉన్నారు కదా, అమెరికన్ ప్రెసిడెంట్. అయితే ఈ ట్రంప్ ఏవో కొన్ని rules and regulations Harvard University మీద పోస్ట్ చేశారు. అయితే ఈ హార్వర్డ్ యూనివర్సిటీ ఏం చేసింది, మాకు అవసరం లేదు, మేము పాటించము అని ట్రంప్కి ఏం చేశారు అంటే డిజొబీడియన్స్ చూపించారు. అలా చూపించినప్పుడు ఈ హార్వర్డ్ యూనివర్సిటీకి ట్రంప్ ఏం చేశారు అంటే dollar two point two billion funds, అంటే ఈ యూనివర్సిటీకి ఏవైతే dollar two point two billion funds ఏవైతే ఈ యూనివర్సిటీకి రావాలో వాటిని ఫ్రీజ్ చేసి పడేశాడు. ఫ్రీజ్ చేయడం అంటే ఏంటి, ఆఫ్ చేసి పడేశాడు. ఎవరు? మిస్టర్ ట్రంప్. ఎందుకు అంటే ఆయన చెప్పింది వీళ్ళు రెఫ్యూజ్ చేశారు కాబట్టి. ఎవరు అంటే హార్వర్డ్ యూనివర్సిటీ వాళ్ళు. Okay, the second one in general చూడండి, డీఫియంట్ జెస్చర్. జెస్చర్ అంటే ఏంటి, మన బాడీ బాడీ లాంగ్వేజ్ని జెస్చర్స్ అంటాము. ఓకేనా? ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు నాకు నా చేతులు కదుపుతూ చెప్తున్నాను, నా తల కదుపుతూ చెప్తున్నాను కదా. So this is called gesture. For example, నేను ఎప్పుడైనా మీరు కూడా చేసే ఉంటారు. ఇప్పుడు ఎవరైనా మీకు ఏదైనా తెలుసా అంటే మనం ఏం చెప్తాం అంటాం. అంటే మనం మాట్లాడకుండా మన బాడీని ఉపయోగించి మన బాడీ మూమెంట్స్ తోటి మనం ఆన్సర్ చెప్తే that is called gesture. So ఇక్కడ జెస్చర్ ఎలా ఉంది అంటే డిజోబీడియంట్ జెస్చర్ కదా ఇది. సో ఆ అమ్మాయి కూడా నువ్వు చెప్పు అని ఇలా పెట్టుకూర్చున్నాం అనుకో, అంటే ఏంటి, కేర్లెస్లెస్ కేర్లెస్నెస్, రెక్లెస్నెస్ కదా. So this is all defiant or this is gesture అని అర్థం. ఓకే, నెక్స్ట్ వన్ ఇన్సెన్సిటివ్. చూడండి, ఇన్ which means not, అంటే not sensitive, not kind అని చెప్పచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, దయ లేని, జాలి లేని. Now you also go with this particular word in reference. So దీని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి అడ్జెక్టివ్. మీనింగ్ చూడండి, showing or feeling no concern for others. ఎవరు ఎలా పోయినా పర్లేదు అని అనుకుంటారు కొంతమంది, స్టోన్ హార్టెడ్గా ఉంటారు కదా. ఎవరైనా బాధపడుతున్నా కూడా చల్కే అనుకుంటారు. కానీ కొంతమంది ఏంటంటే ఎవరైనా బాధపడుతుంటే వీళ్ళు బాధపడతారు. సో చాలా జాలి దయ కొంతమందికి ఉంటుంది, కొంతమంది మాత్రం అస్సలు ఎట్లానా ఫీల్ ఎలాంటి ఫీలింగ్స్ చూపించరు అనమాట. So they have no concern for others feelings. Okay, synonyms చూడండి, హార్ట్లెస్ అనొచ్చు, ఇన్కన్సిడరేట్, స్టోన్ హార్టెడ్, కేర్లెస్, ఇన్హ్యూమన్ అనొచ్చు. సో నీది రాతి గుండె చెప్తారు. అంటే ఏంటి, ఏమైనా కానీ నీ హార్ట్ మూవ్ అవ్వదు, ఏమైనా కానీ నీ హార్ట్ కరగదనమాట. సో అట్లా అన్నమాట.
Okay, antonyms చూడండి, sensitive, compassionate, kind, sympathetic, considerate. Usage చూడండి, the first one in the newspaper. S C flays Allahabad H C for insensitive orders. S C Supreme Court flays criticized severely or criticizing severely. Supreme Court చాలా సివియర్గా క్రిటిసైజ్ చేస్తుందంట. ఎవరిని అంటే అలహాబాద్ హైకోర్టుని. ఎందుకు అంటే ఈ హైకోర్టు వాళ్ళు రీసెంట్గా ఏదో ఒక ఆర్డర్, ఒక జడ్జ్మెంట్ ఇచ్చారు, లేదంటే ఏదో ఒక రూల్ పాస్ చేశారు. అయితే అది ఎలాంటి రూల్ అంటే ఇన్సెన్సిటివ్ రూల్, అంటే it is a cruel rule అని అర్థం. Okay, it is an unkind rule, unkind order ఒకటి పాస్ చేశారు. సో that is wrong అని చెప్పి సుప్రీం కోర్ట్ అలహాబాద్ హెచ్సి హైకోర్టుని క్రిటిసైజ్ చేసింది. Okay, so the second one in general, an insensitive remark. So ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరి దగ్గరికన్నా వెళ్ళి ఇది నా నా డ్రెస్ బాగుందా అని అడిగితే వాళ్ళు చండాలంగా ఉంది తెలుసా అన్నారనుకో మన మొహం మీదే, మనం ఏంటి ఫీల్ అవుతాం. కొంతమంది ఎట్లా చెప్తారు, డ్రెస్ అంతా బాగుంది కానీ చాలా బాగుంది, కొంచెం కలర్ మారిస్తే చాలా బాగుండేది తెలుసా నీకు అని చెప్తారు. అంటే కొంతమంది కన్విన్సింగ్గా మాట్లాడతారు, కొంతమంది ఎదుటి వాళ్ళు ఏం ఫీల్ అవుతారో అన్న ఆలోచన కూడా లేకుండా చాలా రూడ్గా మాట్లాడేస్తారు, స్టోన్ హార్టెడ్గా మాట్లాడేస్తారు. అదే చెప్తున్నారు. The next one, see, pooling. Okay, pooling is a gerund, it's an adjective also. ఇది ఒక జెరండ్, ఇది ఒక అడ్జెక్టివ్ కూడా. పూలింగ్ అంటే ఏంటి అంటే సేకరించడం ఆర్ సంగ్రహించడం, సమీకరించడం, which is the act of gathering or collecting. So ఏదైనా ఒకటి కలెక్ట్ చేస్తూ ఉంటే, ఏదైనా ఒకటి గ్యాదర్ చేస్తూ ఉంటే దాన్ని మనం పూలింగ్ అంటాం. అయితే ఎందుకు గ్యాదర్ చేయాలి, ఎందుకు కలెక్ట్ చేయాలి అంటే it is for a common purpose or goal. ఒక గోల్ కోసం, ఒక కామన్ పర్పస్ కోసం కలెక్ట్ చేయడం. ఇక్కడ ఏంటి కలెక్ట్ చేస్తారు మేడం అంటే అదొక రిసోర్స్ అవ్వచ్చు, అదొక ల్యాండ్ అవ్వచ్చు, అదొక డబ్బులు అవ్వచ్చు, ఓకే ఏదైనా అవ్వచ్చు. దీని సినోనిమ్స్ చూడండి, కంబైనింగ్, మర్జింగ్, యునైటింగ్, అమాల్గమేటింగ్ అనొచ్చు. యాంటోనిమ్స్ చూడండి, separating, distributing, dispersing, scattering. Usage చూడండి, the first one in the newspaper. Government plans airport in Amaravati, mulls pooling thirty thousand acres more. Government ఏం ప్లాన్ చేస్తుంది? అమరావతిలో ఒక ఎయిర్పోర్ట్ కట్టడం కోసం ప్లాన్ చేస్తుంది. అయితే ఇప్పుడు దీనికోసం ఇంకా ఎన్ని ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ మనకి ఇంకా గ్యాదర్ చేయాలి అంటే thirty thousand acres of land ఇంకా గ్యాదర్ చేయాలి. ఇప్పుడు ఎవరి దగ్గర గ్యాదర్ చేస్తారు అదంతా? ఫార్మర్స్ దగ్గర, ల్యాండ్స్ ఉన్న వాళ్ళ దగ్గర. ఓకే, మల్స్ ఈ వర్డ్ మనం ఆల్రెడీ చదువుకున్నాం. మల్ అంటే ఏంటి? ఆ deep thought, deeply thinking is called mull. అంటే government is still deeply thinking to gather thirty thousand acres of land for building airport in Amaravati. Okay, the second one in general చూడండి, we save a lot of money by pooling our rent. ఇక్కడ వి అనే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏం ఏమైంది అంటే వాళ్ళు చాలా మనీ దాస్తున్నారంట.
చాలా మనీ కలెక్ట్ చేస్తున్నారంట, చాలా మనీ గ్యాదర్ చేయగలుగుతున్నారంట. ఎలా గ్యాదర్ చేయగలుగుతున్నారు అంటే రెంట్ ద్వారా. అంటే మేబీ వాళ్ళకి టూ హౌసెస్ ఉన్నాయేమో, ఒక హౌస్ రెంట్కి ఇచ్చారు. ఆ రెంట్కి ఇచ్చినప్పుడు ఆ డబ్బులన్నీ ఏమవుతాయి? వాళ్ళు గ్యాదర్ చేసినట్టే కదా, మిగులుతాయి కదా అడిషనల్ మనీ. సో అవన్నీ గ్యాదర్ చేశారంట అని చెప్తున్నారు. The next one ordinance. Ordinance అంటే చూడండి ఒక అధికారిక ఆదేశం. Okay, so it's an authoritative order, ఒక అఫీషియల్ ఆర్డర్ అని చెప్పచ్చు, ఆ కోర్ట్ ఆర్డర్ అని కూడా చెప్పచ్చు ordinance. So it's a noun. So దీని సినోనిమ్స్ చూడండి, edict, decree, law, mandate, dictum, statute అనొచ్చు. Antonyms repeal, revocation, nullification, abolition. Usage చూడండి, the first one in the newspaper. Cabinet approves draft ordinance on sub-categorization of scheduled castes. ఈ ఆర్డినెన్స్ ఎప్పుడు ఒక రిటర్న్ డాక్యుమెంట్ అయి ఉంటుంది. ఓకేనా? Ordinance is a written document, అంటే చేతితో రాసిన ఒక డాక్యుమెంట్, మేబీ అది టైపింగ్ డాక్యుమెంట్ కూడా, whatever it is. So ఇక్కడ క్యాబినెట్ ఏం చేసిందంట? అప్రూవ్ చేసింది. ఏమి అప్రూవ్ చేసింది? ఒక డ్రాఫ్ట్ ఆర్డినెన్స్, అంటే ఒక రిటర్న్ అగ్రిమెంట్, రిటర్న్ ఆర్డర్ని అప్రూవ్ చేసింది. దేని మీద ఇంతకీ written document or written order అంటే ఇక్కడ నేను అన్నది రిటర్న్, ఓకే, రిటర్న్ కాదు. రిటర్న్ అంటే తిరిగి వెళ్ళిపోవడం, తిరిగి వెనక్కి పంపించేయడం. రిటర్న్ అంటే చేతితో వ్రాసింది. ఓకే, చేతితో రాసిన ఆర్డినెన్స్ ని అప్రూవ్ చేసింది. ఇంతకీ దేని మీద అంటే on sub categorization of scheduled castes, S C. ఈ ఎస్సీలో మళ్ళీ సబ్ కేటగరైజేషన్స్ చేయాలనుకుంటున్నారు గవర్నమెంట్. సో దాని మీద వచ్చిన ఒక ఆర్డినెన్స్ ని అప్రూవ్ చేసింది cabinet. The second one, the town has passed an ordinance for limiting construction. ఇక్కడ ఒక టౌన్ ఉంది, అయితే ఈ టౌన్ ఇన్ఛార్జ్, ఈ టౌన్ యొక్క అథారిటీ ఒక ఆర్డినెన్స్, ఒక ఆర్డర్ని పాస్ చేశారు. ఏమని అంటే నా more number of constructions should not be done. Limiting అన్నాడు అంటే మీకు ఎంతవరకు పర్మిషన్ ఉందో అంతవరకే, అంతకు మించి మీరు ఎక్కువ కన్స్ట్రక్షన్స్ ఏమైనా చేస్తే you will be punished. No. So ఎన్ని కన్స్ట్రక్షన్స్ అనేవి లిమిట్ చేయాలి, దానికి మాత్రమే మీకు పర్మిషన్ ఉంది అని చెప్పి they passed an ordinance. The next one, misdeeds. ఇక్కడ ఎస్ ఉంది కదా, which means it's a plural word. ఒకవేళ సింగులర్ కావాలి అంటే ఎస్ తీసేయాలి. సో మిస్డీడ్స్ అంటే తప్పు పనులు, మనం చేసే తప్పు పనుల్ని మిస్డీడ్స్ చెప్పాలి. Now go with this particular word as reference as well. Now ఈ మిస్డీడ్ అనేది ఒక నౌన్. సో దీని మీనింగ్ చూడండి, a wicked or illegal acts. ఒక కన్నింగ్ యాక్ట్ లేదంటే ఒక ఇల్లీగల్ యాక్ట్, చెయ్యకూడని పని, తప్పు పని is called misdeed. Synonyms చూడండి, wrong doing, misconduct, offence, felony, trespass. Antonyms చూడండి, virtuous, righteousness, innocence, good deeds.
Usage చూడండి, the first one in the newspaper. T D P, Telugu Desam Party, seeks probe into former minister Appalaraju's misdeeds and illegal activities. So ఇప్పుడు టీడీపీ పార్టీ ఏం చెప్తుంది అంటే it is requesting probe, అంటే it is requesting or it is asking for an investigation. మీరు ఇన్వెస్టిగేషన్ చెయ్యాలి అని అడిగింది. ఇంతకీ ఎవరి గురించి లేదంటే ఎవరి మీద ఇన్వెస్టిగేషన్ అంటే so it is all about former minister. Former అంటే మనకు తెలుసు ఎక్స్ మినిస్టర్. ఎవరు ఆ ఎక్స్ మినిస్టర్? అప్పలరాజు గారు. ఎందుకని ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేయాలి అంటే ఆయన పవర్లో ఉన్నప్పుడు చాలా తప్పు పనులు చేశారు, అలానే చాలా ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా చేశారు. సో ఇప్పుడు మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి అని అడిగారు. The second one in general, his past misdeeds were forgiven. అతను హీ అనే వ్యక్తి పాస్ట్ టెన్స్ లో ఎప్పుడో చేసిన తప్పు పనులన్నీ ఇప్పుడు మేము క్షమించాము, ఫర్గివెన్, మేము క్షమించాము అని చెప్తున్నారు. The next one, proclamation. So this is a very beautiful word which I like the most. నాకు చాలా ఇష్టమైన వర్డ్ ఇది, ప్రొక్లమేషన్ అంటే అధికారిక ప్రకటన. Okay, something which is announced publicly and officially. ఏదైనా ఒకటి పబ్లిక్గా అఫీషియల్గా అనౌన్స్ చేస్తే that is called proclamation. దీని parts of speech noun. And గుర్తుపట్టుకోండి, ఇట్లాంటి వర్డ్స్ ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఏదో ఒక ఫామ్లో ఎగ్జామ్లో ఏ ఎగ్జామ్లో అయినా అడుగుతూనే ఉంటారు. Okay, the most noted word ఇది. సో దీని మీనింగ్ వచ్చి a public or official announcement of a matter which is of great importance. చాలా ఇంపార్టెంట్ అయిన విషయంకి ఏం చేస్తారు? పబ్లిక్గా అనౌన్స్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ పిక్చర్ చూడండి ఇక్కడ. సో రాజీవ్ కుమార్ ఉన్నారు, చీఫ్ ఎలక్షన్ కమిషనర్. ఈయన ఎలక్షన్ రూల్స్ లేదంటే ఎలక్షన్ ఆర్డర్ని ఎలా అనౌన్స్ చేస్తున్నారు? పబ్లిక్గా అనౌన్స్ చేస్తున్నారు చూపించి. So it's a public or official announcement. Okay, synonyms చూడండి, అనౌన్స్మెంట్ అనొచ్చు, decree, declaration, notification, pronouncement and publication. Antonyms చూడండి, కన్సీల్ అంటే ఏంటి? హైడ్, దాచేయడం కదా, పబ్లిక్గా అనౌన్స్ చేయడం, దాచేసుకోవడం. Suppress, withhold, revoke, recant, retract. Usage చూడండి, the first one in the newspaper, a proclamation of democracy in legislative process. So ఇక్కడ డెమోక్రసీ అనే దాన్ని ప్రొక్లెయిమ్ చేస్తున్నారు. అంటే ఇవాళ రేపట్లో మన ఇండియా డెమోక్రటిక్ కంట్రీయే, కానీ డెమోక్రసీ ఎక్కడా మనకు కనిపించట్లేదు. లెస్ట్ గుర్తు చేస్తున్నారు, అరే our India is a democratic country, so you need to give democracy in everything and also in legislative process. ప్రతి దాంట్లో మీరు డెమోక్రసీ చూపించాలి. అదేదో అథారిటివ్ రూల్ చేస్తే ఎట్లా కుదురుతుంది? So remind our India is a democratic country అని ప్రొక్లెయిమ్ చేస్తున్నారు. Okay, so the second one in general, the government restricted the use of water by proclamation. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఎక్కడైనా వాటర్ రిసోర్సెస్ చాలా తక్కువగా ఉంటే గవర్నమెంట్ అఫీషియల్గా అనౌన్స్ చేస్తుంది. ఏమని? మీరు వాటర్ ఇంతే వాడాలి అని, లేదా మీరు ఈ వాటర్ అసలు వాడకూడదు అని. ఓకేనా? సో ఇక్కడ గవర్నమెంట్ కూడా ఏం చేసిందంట, వాటర్ని ఇంతవరకే వాడాలి, ఇంతకు మించి మీరు వాడకూడదు అని అఫీషియల్గా ప్రొక్లైమ్ చేసింది, అనౌన్స్ చేసింది అని అర్థం. Okay, so the next one rumblings. Okay, rumblings ఇది కూడా ఒక noun as well as an adjective. S ఉంది కాబట్టి this word is plural. Okay, what is rumbling? Rumblings అంటే జనరల్గా గర్జనలు అంట. సో రంబ్లింగ్స్ అంటే ఇట్లా కూడా చెప్పచ్చు, కయర్స్. మనకు తెలుసు ఈ కయర్స్ అనే వర్డ్ మనం చాలా ఎక్కువగా వాడుతున్నాం. కయర్స్, నాయిజీ డిస్టర్బెన్స్, వాళ్ళలో వాళ్ళు కొట్లాడుకోవడం, వాళ్ళలో వాళ్ళు పోట్లాడుకోవడం, ఇదంతా రంబ్లింగ్స్ వస్తాయి. సో దీని parts of speech noun and adjective. Okay, so meaning చూడండి, the growing discontent or tensions or conflict within. So within అంటే వాళ్ళల్లో వాళ్ళలో వాళ్ళలో వాళ్ళలోనే గొడవలు పెరిగిపోవడం, వాళ్ళలో వాళ్ళలోనే మనస్పర్ధలు చెప్తారు కదా, అవి పెరిగిపోతూ ఉంటే that is called rumblings. Within అన్నారు, వాళ్ళలో వాళ్ళకే, బయట వాళ్ళతో కాదు. సో సినోనిమ్స్ చూడండి, గ్రంబ్లింగ్ అనొచ్చు, డిస్టర్బెన్సెస్, హిండ్రన్సెస్, ఇంపెడిమెంట్, ఖయర్స్ మనం ఎక్కువ వాడుతున్నాం కదా, హ్యావోక్ అనొచ్చు. యాంటోనిమ్స్ చూడండి, serene, placid, harmony, peace, tranquil, unruffled, nonplussed అనొచ్చు. యూసేజ్ చూడండి, the first one in the newspaper, Bihar rumblings. బీహార్లో కొట్లాట్లు, వాళ్ళలో వాళ్ళకి మధ్యనే మనస్పర్ధలు, వాళ్ళలో వాళ్ళకే మధ్యలో కొట్లాట్లు, వాళ్ళలో వాళ్ళకే మధ్య డిసగ్రిమెంట్స్ పెరిగిపోతూ ఉన్నాయి. There is no peace in the city అని అర్థం. Okay, the second one in general చూడండి, the pay dispute has been rumbling on since the spring. Since spring, spring season నుంచి దేని మీద ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్, ఇంటర్నల్ కొట్లాట్లు, ఇంటర్నల్ గా దెబ్బలాట్లు దేని మీద జరుగుతున్నాయి? ఆన్ ఎ పే డిస్ప్యూట్. అంటే ఒకదానికి పే చేయాలి, దేనికో డబ్బులు పే చేయాలి. ఇప్పుడు అది డిస్ప్యూట్ కింద మారిపోయింది, చేశానని వీళ్ళు, చేయలేదని వాళ్ళు, whatever it is. So దీని మీద స్ప్రింగ్ సీజన్ నుంచి ఆ ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్, ఇద్దరి మధ్యన ఇంటర్నల్ గా మనస్పర్ధలు ఉంటూనే ఉన్నాయి సిన్స్ స్ప్రింగ్ అని చెప్తున్నారు. The next one self perpetuating. Self అంటే చూడండి ఎవరికి వాళ్ళు. ఓకే, సో తనంతటా తానే కొనసాగే. ఇది ఒకసారి you go with the reference. Okay, so మనకి మనమే రూల్ చేసుకోవడం, మనకి మనమే గవర్న్ చేసుకోవడం, ఎలాంటి ఎక్స్టర్నల్ ఇంటర్ఫిరెన్స్ లేకుండా. ఇప్పుడు కొట్లాట ఏమైనా ఉంటే మనం మనం చూసుకోవాలి, థర్డ్ పర్సన్ రావద్దు కదా. So this is called self perpetuating. Okay, so ruling internally, living internally, fulfilling internally, మనకి మనమే సెల్ఫ్గా, బయట వాళ్ళు ఎవరి ఎక్స్టర్నల్ ఇంటర్ఫిరెన్స్ లేదు. ఇట్లాంటి సిచ్యువేషన్ని సెల్ఫ్ పర్పెచువేటింగ్ అంటాం, and it's an adjective. Okay, meaning చూడండి, the capability of continuing. Continuing అంటే ఏంటి? ప్రొసీడింగ్ ఆన్, గోయింగ్ ఆన్, జరుగుతూ ఉండడం ఆర్ జరుగుతూ ఉండే క్యాపబిలిటీ ఉన్న. రెన్యూయింగ్ అంటే ఎప్పటికప్పుడు మళ్ళీ తీర్చిదిద్దుకోవడం చెప్తారు కదా. It self అన్నాడు అంటే ఎవరో వచ్చి తీర్చిదిద్దట్లేదు, ఎవరో వచ్చి కంటిన్యూ చేయట్లేదు, తనంతట తానే, నీ అంతట నువ్వే, లేదంటే దాని అంతటా అదియే. Okay, indefinitely. Okay, without outside influence. చూడండి, without any outside influence. This is indefinitely అంటే ఇంతవరకు మాత్రమే కాదు, ఎప్పటికీ, ఇండెఫినైట్ ఎప్పటికీ అని అర్థం. ఓకే, సినోనిమ్స్ చూడండి, self sustaining, self renewing and enduring, ongoing, persistent. Antonyms చూడండి, the first one టెంపరీగా, కొంచెం సేపటికి మాత్రమే, ట్రాన్సియంట్, ఫైనైట్. యూసేజ్ చూడండి, the first one in the newspaper, self perpetuating, Sudan. So Sudan is telling we don't want anyone's help, we don't want any external interference. So Sudan అనే కంట్రీ చెప్తుంది మాకు ఎవరి హెల్ప్ వద్దు, మాకు ఎవరి ఇంటర్ఫియరెన్స్ వద్దు, మాకు మేమే పరిపాలించుకుంటాం, మాకు మేమే కంటిన్యూ అవుతాం, మాకు మేమే రెన్యూ చేసుకుంటాం, ఇన్ కేస్ మా దగ్గర ఏం లేకపోయినా మాకు మేమే చూసుకుంటాం, కానీ నో ఎక్స్టర్నల్ ఇంటర్ఫియరెన్స్ అని చెప్తుంది Sudan. Okay, so the second one చూడండి, in general the whole process has become self perpetuating. ఈ మొత్తం ప్రాసెస్ ఎలా అయిపోయిందంట, దాని అంతటా అదే అయిపోయింది, కానీ ఎవరి దగ్గర హెల్ప్కి వెళ్ళట్లేదు, ఎవరి దగ్గర సోర్స్కి వెళ్ళట్లేదు అని చెప్తున్నారు. Now see civil rights movement. Civil rights అనేవి ఇంపార్టెంట్ కదా మనకి. మాది మేమే, మాది మేమే చూసుకుంటాము, మా హక్కులు మాకే కావాలి, మీకెందుకు మధ్యలో, why are you interfering in the middle? So దీన్ని సెల్ఫ్ పర్పెచువేటింగ్ అంటారు. Okay, so civil rights. Next flay. So flay అంటే తీవ్రంగా విమర్శించడం, తీవ్రంగా ఖండించడం. So to criticize severely and harshly is called flay. This is a verb. Synonyms చూడండి, berate, condemn, denounce, denigrate, revile, castigate అనొచ్చు. యాంటోనిమ్స్ చూడండి, praise, compliment, eulogy. Okay, usage చూడండి, the first one in the newspaper, S C flays Allahabad H C for insensitive orders. ఇక్కడ ఎస్సి సుప్రీం కోర్ట్ ఏం చేసింది, అలహాబాద్ హెచ్సి హైకోర్ట్ని సివియర్గా హార్ష్గా క్రిటిసైజ్ చేసింది. ఆల్రెడీ ఈ స్టేట్మెంట్ మనం ముందర చూసాం. ఎందుకు క్రిటిసైజ్ చేసింది? For giving insensitive orders. ఈ హెచ్సి సమ్ ఇన్సెన్సిటివ్ ఆర్డర్స్ని పాస్ చేసింది కాబట్టి ఏం ఏం పనులు చేస్తున్నారు మీరు, ఎట్లాంటి ఆర్డర్స్ని మీరు ఇష్యూ చేస్తున్నారు, అసలు ఏమైనా సెన్స్ ఉందా, ఏమైనా అసలు చూస్తున్నారా, ఎట్లాంటి క్రూయల్ ఆర్డర్స్ మీరు పాస్ చేస్తున్నారు అని చెప్పి సివియర్గా క్రిటిసైజ్ చేసింది. The second one in general, he flayed the government for not moving fast enough on economic reforms. He అనే వ్యక్తి గవర్నమెంట్ని క్రిటిసైజ్ చేశారు. ఎలా క్రిటిసైజ్ చేశారు? చాలా సివియర్గా, హార్ష్గా. ఎందుకోసం ఇంతకీ అంటే ఫర్ not moving fast, తొందరగా ముందుకి కదపటం లేదు. ఏమి కదపటం లేదు అంటే ఎకనామిక్ రిఫార్మ్స్.
ఎకనామిక్ రీఫార్మ్స్ని తొందరగా కదల్ మీరు చేయట్లేరు, తొందరగా ముందుకు కదపట్లేదు అని చెప్పి హీ అనే వ్యక్తి వ్యక్తి గవర్నమెంట్ని ఫ్లే చేశారు, క్రిటిసైజ్ చేశారు. నెక్స్ట్ వన్ ఆల్మనక్. ఆల్మనక్ అంటే చూడండి పంచాంగం. ఓకే, పంచాంగం. So parts of speech is noun. Okay, meaning చూడండి, an annual calendar containing important dates and statistical information such as astronomical data and tide tables. So పంచాంగం ఏంటి మీకే బాగా తెలుసు కదా. సో ఈ పంచాంగంలో మంచి రోజులు ఎప్పుడు చెప్తారు, లైక్ ఇంకా మంచి ముహూర్తం ఎప్పుడు ఉంది, ఆ రోజులో ఎప్పుడు చెడు ముహూర్తం ఉంది, ఏ రోజు మంచిది, ఏ రోజు చెడు, ఏ రోజు ఏ పండగ, సో ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. ఫుల్ మూన్ ఎప్పుడు ఉంటుంది, సో నో మూన్ ఎప్పుడు ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కదా. So this is called almanac and ఇది ఒక annual calendar. Annual means yearly calendar ఇది. ఓకే, సో సినోనిమ్స్ చూడండి, ఇట్లాంటి వర్డ్స్ కి యాంటోనిమ్స్ ఉండవు, ఓన్లీ సినోనిమ్సే ఉంటాయి. సో సినోనిమ్స్ ఇయర్ బుక్ అనొచ్చు, క్యాలెండర్ అనొచ్చు, మాన్యువల్ అనొచ్చు, కంపెండియం అనొచ్చు. యూసేజ్ చూడండి, the first one reading of almanac, Tamil New Year. So April fourteenth, April fourteenth every year, every year April fourteenth is celebrated as a Tamil New Year day. మనం ఎలా ఇక్కడ ఉగాది చేసుకుంటాం, ఉగాది ఇక్కడ వచ్చిన పంచాంగం ప్రకారం చేసుకుంటారు కదా, డేట్ డిఫర్ అవుతూ ఉంటుంది. కానీ తమిళనాడులో ఎవ్రీ ఏప్రిల్ ఫోర్టీన్త్ వాళ్ళు న్యూ ఇయర్ డేని సెలబ్రేట్ చేసుకుంటారు. అయితే మనకి ఎలా మొన్న ఉగాదికి విశ్వవసు వచ్చిందో వాళ్ళకు కూడా సేమ్ అదే విశ్వవసు ఉంది అంట. ఓకే, ఉగాదికి పేరు ఉంటుంది కదా, so that is Vishwavasu for us and for Tamils కూడా, తమిళియన్స్ కూడా విశ్వవసువే. ఓకే, సో అండ్ మనకి తెలుసు బాగా ఉగాది రోజు పంచాంగం చెప్తారు కదా అందరూ, వాళ్ళ జాతకాలు ఒకసారి మళ్ళీ ఎట్లా ఉంటుంది ఇయర్ అంతా అని చెప్పి ఒకసారి మళ్ళీ జాతకం చెప్పించుకుంటారు, పంచాంగం చదువుతారు కదా, మనకి టీవీలో కూడా వస్తూ ఉంటుంది. సో తమిళియన్స్ కూడా అంతే, తమిళనాడులో కూడా అంతే. Okay, so they are also reading the almanac. The second one in general చూడండి, I have just bought an astronomical almanac. So నేను ఇప్పుడే జస్ట్ బాట్, ఇప్పుడే ఒక ఆస్ట్రోనామికల్ ఆల్మనాక్ ని తెచ్చుకున్నాను అని చెప్తున్నారు. So that's a general usage. The next one infusion. So infusion అంటే చూడండి ప్రవేశ పెట్టడం. సింపుల్ గా చెప్పాలి అంటే introducing a new element or quality, ఏదైనా ఒకటి కొత్తది ఇంట్రడ్యూస్ చేయడం. మీకు ఈజీగా అర్థం అవ్వడానికి చూడండి, మనం బాగా వీక్ అయిపోతే మనకి ఏమి ఇన్ఫ్యూజ్ చేస్తారు, ఏమి ఇంట్రడ్యూస్ చేస్తారు? సెలైన్ ఇంట్రడ్యూస్ చేస్తారు. మన బాడీలో సెలైన్ అంటే ఇట్లాంటి నీడిల్స్ ఉంటాయా? ఉండవు కదా. కానీ మనకు ఒంట్లో బాగోకపోతే మాత్రం సెలైన్స్ పంపించడానికి ఇంట్రడ్యూస్ చేస్తారు నీడిల్ని. సో దేనినైనా ఇంట్రడ్యూస్ చేస్తే అది కొత్త ఎలిమెంట్, కొత్త వస్తువు, కొత్త థింగ్.
లేదంటే అదొక క్వాలిటీ అవ్వచ్చు, దాన్ని ఇన్ఫ్యూజన్ అంటాం. So it's a noun. Synonyms చూడండి, ఇంబ్యూ, ఇన్స్టిల్, ఇంప్రెగ్నేట్, పర్వేడ్ అని చెప్పచ్చు. యాంటోనిమ్స్ చూడండి, డిప్లీట్, రిమూవ్, ఎంప్టీ. యూసేజ్ చూడండి, the first one in the newspaper, bonds surge to more than a three year high on R B I's liquidity infusion plan. Liquidity అంటే into cash, something into cash అని అర్థం కదా. అడుగుతారు నీ దగ్గర లిక్విడ్ క్యాష్ ఉందా అంటే నీ దగ్గర డబ్బులు ఉందా, డబ్బు ఫామ్ లో ఉందా అని అర్థం. నా దగ్గర నాకు బోల్డ్ ఆస్తి ఉంది, ఏ ఫామ్ లో ఉంది? ప్రాపర్టీ ఫామ్ లో, అసెట్స్ ఫామ్ లో ఉందా, డబ్బు ఫామ్ లో ఉందా, బంగారం ఫామ్ లో ఉందా? సో బంగారం ఫామ్ లో ఉంటే దాన్ని లిక్విడిటీ అంటారు. ఓకే, సో ఇక్కడ ఏమైంది, ఏదైతే బాండ్స్ ఉన్నాయో ఈ బాండ్స్ ని సర్జ్ చేస్తున్నారు. Surge means to increase, surge means increase చేస్తున్నారంట. ఎంతకి ఇంక్రీజ్ చేస్తున్నారు అంటే to more than a three year high. Okay, three years కన్నా ఎక్కువ ఇంక్రీజ్ చేస్తున్నారంట ఆన్ ఆర్బీఐస్ ఇన్ఫ్యూజన్ ప్లాన్. ఇది ఆర్బీఐ తీసుకున్న ఆర్ ఆర్బీఐ ఇంట్రడ్యూస్ చేసిన ఒక కొత్త ప్లాన్ అన్నమాట. Infusion, introduction of something new. ఏంటి? Plan, new plan. Okay, the second one, an infusion of new talent. ఒక కొత్త టాలెంట్ ని ఇంట్రడ్యూస్ చేశారు. మనం జనరల్ గా మూవీ జబర్దస్త్, మనం జనరల్ గా జబర్దస్త్ చూస్తున్నాం. అందులో కొత్త కొత్త టాలెంట్స్, ఎవరి అందరి టాలెంట్ కొత్త కొత్త టాలెంట్స్ అనేవి బయటకు వస్తూ ఉన్నాయి కదా. So you still have many platforms like that on T V. Okay, so కొత్త టాలెంట్ ని బయటకు తీసుకొస్తున్నారు. Next one, flurry. So flurry అంటే చూడండి, వెంటనే ఒకదాని తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఇలా కంటిన్యూస్ గా అండ్ ఫాస్ట్ గా జరుగుతూ ఉంటే దాన్ని ఫ్లర్రీ అంటాం. అండ్ దీని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి it's noun and it is also acting as a verb. Meaning చూడండి, ర్యాపిడ్ సక్సెషన్. సక్సెషన్ అంటే ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు. జనరల్ గా మనం ఐపీఎల్ చూస్తుంటే మనకు తెలుస్తుంది, వికెట్స్ ఎలా పడిపోతున్నాయి ఏంట్రా బాబు, ఒకరి తర్వాత ఒకళ్ళు, ఇంకొకరి తర్వాత ఇంకొకళ్ళు, అలా కంటిన్యూస్ గా వికెట్స్ పడిపోతూనే ఉన్నాయి. అయ్యే బాబు అయితే మ్యాచ్ ఓడిపోయా. సో అనుకుంటాం కదా మనం, ఒకరి తర్వాత ఒకళ్ళు ఏంట్రా బాబు అలా వికెట్స్ పడిపోతున్నాయి అంత ఫాస్ట్ గా, ఒక్క రన్ చేసాడు అవుట్, ఒక రన్ చేసాడు అవుట్. సో ఇలా కంటిన్యూస్ గా వికెట్స్ పడిపోవడం is flurry. Are continuous గా ఒకదాని తర్వాత ఇంకొకటి జరిగిపోతూ ఉంటే దాన్ని ఫ్లర్రీ అంటాం. ఓకే, సినోనిమ్స్ చూడండి, ఇంక్రీజ్, రికరెన్స్, రష్, పికప్ అనొచ్చు. Antonyms settle, composed, alleviate, assuage. Batsmen settle అయ్యాడు రా, ఓకే అయితే ఇంకో మామూలుగా ఉండదు, బీభత్సమైన స్కోర్ చేస్తాడు ఇప్పుడు అంటాం కదా, అదే అన్నమాట దానికి ఆపోజిట్. యూసేజ్ చూడండి, the first one in the newspaper, flurry of wickets, Punjab Kings versus K K R. So నిన్న Punjab Kings versus Kolkata Knight Riders match జరిగింది. సో ఈ పంజాబ్ కింగ్స్ వేసిన బాల్స్ కి కోల్కతా నైట్ రైడర్స్ వికెట్స్ ఎట్లా పడిపోయినాయి? ఫ్లర్రీలో పడిపోయాయి. అంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వెంటనే వికెట్స్ పడిపోయాయి అని అర్థం. Okay, the second one in general see, a sudden flurry of wind sent her hat flying off her head.
సడన్గా విండ్ వచ్చింది. సడన్గా విండ్ రావడం వల్ల ఆవిడ నెత్తి మీద ఉన్న క్యాప్ ఏమైందంట? ఎగిరి పక్కకి పడిపోయింది అంట. Okay, so these are all about today's words and I'll meet you again with another set of words tomorrow. Until then, signing off.